పెళ్ళొద్దు పటాకులొద్దు అంటూ వాగుతాడు మీరు కూడా ఆయన పడి వీధులు పట్టుకుపోతే నేనేం కాను ఇల్లేను ఏ పంట రోజు ఉద్యోగం అయినా చెయ్యండి ఓ నాలుగు వందలు వస్తాయంటే వినిపించుకోరు కవిత్వం రాస్తా కథలు చెప్తానంటూ పైచ ప్రవేశాలు వేస్తారు ఇంటాయనకి మనం ఆరు నెలలద్ద బాకీ ఉన్నాం గుర్తుందా ఎందుకు గుర్తులేదే ఆయన ఏమవుతారో సినిమా తీస్తానండి దానికి ఒక కథ కావాలని ఇప్పటికి నా చేత పన్నెండు వందల యాభై ఆరు కథలు చెప్పించుకున్నాడు కథ నచ్చితే అడ్డపాకి మాఫీ చేస్తానంటాడు ఆ దరిద్రికి ఒక కథ నచ్చి చావదు వాడికి కథ నచ్చినప్పుడల్లా అడ్డ పెంచా అంటాడు ఆ అగ్గి పెట్టేంత కొంపకి ఓసారి నెలకి లక్షన్నర దాకా అద్దె పెంచారు తెలుసా పైపెచ్చి వాడికి కథ వినిపించాలంటే ఆపరాలు చావాలి చావు గారు మీ పెళ్ళైన పదిహేను ఏళ్ళకి మా అక్కయని చూసి వెళ్దామని పొరపాటు భోపాల్ నుంచి ఇక్కడికి వచ్చాను ఇలా మీ ఇంట్లో భోజనం చేయాలంటే ఆసనం వేయాలని నిజంగానే తెలియదు బావగారు ఆ బోపాల గ్యాస్ ప్రమాదంలో పోయినా బాగుంటేది మాట్లాడబాక మాట్లాడితే ఆసనం మీరేమే అనుకోండి నా వల్ల కాదు బావగారు ఈ ఆసనాలు వేయ నా వల్ల కాదు నేను బోపాలు పోతా నే పోతా బాబాలు పోతా ఇప్పుడు ఎట్లా వెళ్తావయ్యా ఇప్పుడు రైలు లేదు లేకపోయినా సరే పట్టాలు వచ్చి పరిగెడతా నే పోతా బోపాలు పోతా తమ్ముడు ఎక్కడికి అక్కయ్యా నా ఒంట్లో ఉన్న అవయవాలన్నింటినీ సాకలు మూట కట్టినట్టు కట్టిస్తున్నాడే బావా ఈ ఆసరాలు వేయడం నవల కాదు నే పోతా బాబాలు పోతా అదేంట్రా ఓ నాలుగు రోజులు ఉండే నాలుగు ఉంటే నలభై ఆసరాలు వేయిస్తాడే బావా నవల కాదు నే పోతా బోపాలు పోతా నేనే వచ్చారు మా తమ్ముడు అతన్ని బెదలు కొట్టి పంపించేశారు ఏం మనిషిలో ఏం లోకమో నా గొడవ వదిలేసి అట్ట ఈదులకి సూత్త నిలబడు మన ఇంట్లో ఖాళీ అయిన ఈ వాటాలోకి అద్దెకి తలక మార్చినట్లు వస్తాడేమో మరే ఈ వాట కాలే నేల కావస్తోంది ఎంత నష్టపోతున్నామో అదిగో ఆ ఎదుర్కొంటా ఉన్నాడుగా సీతారామారావు అతనికి భయపడి ఎవ్వరూ మరి దిగడం లేదు చచ్చిపోతున్నాయి వధావ గాలుతో రామరామే ఓ కొత్త కథ చెప్తానండయ్య ప్రేమ కథ ఓ అందమైన అబ్బాయికి ఆకర్షణీయమైన అమ్మాయికి సంబంధించిన కథ ఆసరవేత్త చెప్పు ఇంకా ఈ లత్తు కోరక సినిమా తిస్తే నేను ఆడిపోతా ఈ కథలో రాజు రాజుగారి బాంబరిది మన సోషల్ కథలో రాజుగారి బాంబరిది వద్దు అదే ఎరైటింగ్ రాజుగారి బాంబరిది క్రియేట్ వస్తాడు ఆ చూసి ఈరో లెగడతాడు ఆడ రకాల రాజుగారి బాంబరిది పడతాడు ముందు ఎలక ఎలకను ముందు చేజు మహాప్రభు ఈ ఆసనం వేస్తుంటే నా కోసాలు కదులుతున్నాయి ఇప్పుడు నేను ఇదాపి పారిపోతా మీరు నా పడతారు ముందు నేను వెనక మీరు ముందు నేను వెనక మీరు చేజు సీతారామరావు గారు సీతారామరావు గారు ఎవరది అలా ఆయన కోపం వస్తుంది ఆయన పేరు ఎప్పుడో తీసేశారు ప్రస్తుతం ఉత్తిరామారావు గారే ఏం కావాలి ఆయన కలవాలండి మీరు కొత్త అందుకే మీకు బాస్ గురించి పూర్తిగా తెలిసినట్లేదు ఆయనకి తొమ్మిది లక్కి నంబర్ ఏ పని చేసినా తొమ్మిదో గంటకే చేస్తారు మండల ఆఫీస్ లో సింహాచలం తొమ్మిదో గంట కొట్టగానే ఆయన ఉపదేశం అందిన తరపున తెలుస్తారు ఏమీ సింహలం ఎద్దునాగా மூத்துக்கு மீசம் மனசுக்கு ரோசம் ஏன்மையா நீதி நான் கர்மக்கால நே மனவேனையா

కూర్చోండి సోదరులారా మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి ఈ జీవితాన్ని ఇలాగే వెళ్లమర్చాలని నా కోరిక నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంధాలోనే పెంచుకుంటున్నాను మా ఇంట్లో మేమిద్దరం